మనం రోజూ వాడే 0 నుంచి 9 అంకెలు ఎప్పుడైనా వాటి గురించి కాస్త లోతుగా ఆలోచించారా? చాలా మామూలుగా, సింపుల్గా కనిపిస్తాయి కదా. కానీ నిజం చెప్పాలంటే వాటి వెనక వేల సంవత్సరాల మానవ మేధస్సు, కొన్ని అద్భుతమైన ఆవిష్కరణలు దాగి ఉన్నాయి. ఈరోజు మనం అంతగా పట్టించుకోని ఈ సింపుల్ నంబర్స్ ఎలా ఒక విప్లవాన్నే సృష్టించాయో చూద్దాం. రండి, ఈ కథలోకి వెళ్ళిపో.
ఈ వింత గుర్తులు చూశారా? సంఖ్యలని రాయటానికి మనుషులు చేసిన మొదటి ప్రయత్నాల్లో ఇదొకటి. ఇవి సుమారు 4000 ఏళ్ల క్రితం మెసొపొటేమియా నాగరికతకు చెందినవి. వాళ్లు తమ పంటల్ని, పశువుల్ని లెక్కించడానికి ఇలాంటి పద్ధతిని ఉపయోగించేవాళ్లట. చాలా ఇంట్రెస్టింగ్ కదా?
మంచి ప్రశ్న. ఒకప్పుడు ఈ గుర్తులు బాగానే పనిచేశాయి, కాని మనం ఇప్పుడు వీటిని ఎందుకు వాడట్లేదు? ఆధునిక ప్రపంచానికి ఇవి ఎందుకు సరిపోలేదు? ఇంతకంటే మంచి వ్యవస్థ కోసం మన పూర్వీకులు ఎలా వెతికారో ఈ విశ్లేషణలో తెలుసుకుందాం.
అసలు మనుషులకి లెక్కించాల్సిన అవసరమేమొచ్చింది? పెద్ద పెద్ద లెక్కలు, గణితం రాకముందే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సంఖ్యల రూపంలో చూడాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? ఆ మూలాల్లోకి వెళ్దాం.
నాగరికత ఎప్పుడు మొదలైందో అప్పట్నుంచే లెక్కించడం కూడా మొదలైంది. ఇది బ్రతకడానికి చాలా అవసరం. తమ పశువులెన్నున్నాయి, ఆహారం ఎంత మిగిలింది, వ్యాపారం ఎలా జరుగుతోంది, చివరికి కాలాన్ని కూడా లెక్కించాల్సి వచ్చింది. ఇది వాళ్ల జీవితంలో ఒక భాగమైపోయింది.
ఇక్కడ కనిపిస్తున్నదే అకౌంటింగ్కు మూలమని చెప్పొచ్చు. ఒక ఆవుకి ఒక కర్ర, ఇంకో ఆవుకి ఇంకో కర్ర, ఇలా ప్రతి వస్తువుకు ఒక భౌతిక వస్తువును కేటాయించడం. ఈ పద్ధతి చాలా సింపుల్, కాని అప్పట్లో చాలా పవర్ఫుల్. దీన్నే ఒకదానికొకటి సరిపోల్చడం అంటారు.
అయితే సమాజాలు పెద్దవయ్యే కొద్దీ ఈ సింపుల్ పద్ధతులు సరిపోలేదు. లెక్కలు సంక్లిష్టంగా మారాయి. దీంతో సంఖ్యలను సూచించడానికి కొన్ని కొత్త వ్యవస్థలొచ్చాయి. కానీ వాటిలో ఉన్న లోపాలు కూడా వెంటనే బయటపడ్డాయి.
టాలీ గుర్తులు అంటే గీతలు గీయడం, శరీర భాగాలను వాడటం, ఆ తర్వాత రోమన్ అంకెలు, ఇవన్నీ ఒక స్టెప్ పైకెక్కించాయి. కానీ పెద్ద సంఖ్యలను రాయాలన్నా, గుణకారాలు భాగాహారాలు చేయాలన్నా ఇవి చాలా కష్టం. ఉదాహరణకి రోమన్లలో 1000ని ఎం అని రాస్తారు, బాగుంది. కాని 999 రాయాలంటే చాలా కష్టం కదా.
ఇదిగో, ఇది ఇషాంగో ఎముక. దీనిమీద ఉన్న గీతలు 20,000 సంవత్సరాల కంటే పాతవి. మన పూర్వీకులు వేల ఏళ్లుగా ఎలా లెక్కిస్తున్నారో చెప్పడానికి ఇదొక అద్భుతమైన సాక్ష్యం. ఈ టాలీ మార్క్స్ దగ్గర్నుంచి మానవజాతి మరికొంత ముందుకు వెళ్ళింది.
అదే రోమన్ అంకెల వ్యవస్థ. ఇది టాలీ గుర్తుల కన్నా బెటర్. 1, 5, 10 లాంటి మైలురాయి సంఖ్యలకు కొన్ని ప్రత్యేకమైన గుర్తులనిచ్చింది. ఇది ఖచ్చితంగా ఒక మెరుగుదలే, కానీ ఇందులో కూడా ఒక పెద్ద సమస్య దాగి ఉంది.
ఆ సమస్యేంటో తెలియాలంటే ఈ సిస్టంతో చిన్న లెక్క చేసి చూద్దాం. అప్పుడు దాని బలహీనతేంటో మనకే అర్థమవుతుంది.
చూడండి, మన సిస్టంలో 232ని 413ని కలపటం ఎంత సులభమో. కానీ అదే రోమన్ అంకెలను వాడితే చూడండి ఎంత గందరగోళంగా ఉందో. చాలా క్లిష్టంగా ఉంది కదా. దీన్ని చూస్తుంటేనే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
కేవలం కూడికలే ఎంత కష్టంగా ఉంటే ఇక గుణకారం, భాగాహారం గురించి ఊహించుకోండి. వాణిజ్యం, సైన్స్, ఇంజనీరింగ్ పెరిగే కొద్దీ ఈ రోమన్లలాంటి వ్యవస్థలు పురోగతికి ఒక పెద్ద అడ్డంకిగా మారాయి. మానవాళికి ఒక కొత్త దారి కావాలి, ఒక బ్రేక్ త్రూ అవసరమైంది. ఇక్కడే మన కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. ప్రపంచాన్ని మార్చేసిన ఆ పురోగతి భారతదేశంలోనే మొదలైంది.
సుమారు 2000 సంవత్సరాల క్రితం భారతదేశంలో పుట్టిన ఈ రెండు ఆలోచనలు అన్నీ మార్చేశాయి. మొదటిది స్థాన విలువతో కూడిన బేస్ 10 సిస్టమ్. రెండోది సున్నా అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్.
ఈ స్థాన విలువ పద్ధతి నిజంగా అద్భుతం. మనం కేవలం పదే పది గుర్తులతో ఎంత పెద్ద సంఖ్యనైనా ఈజీగా రాయొచ్చు. ఉదాహరణకు 20లో 2 అంటే 20, కాని అదే 200లో 2 అంటే 200. అంకె ఒకటే, కాని దాని ప్లేస్ మారేసరికి దాని విలువ మొత్తం మారిపోతుంది. ఇది గణితంలో ఒక పెద్ద విప్లవం.
ఇది చరిత్రలోనే ఒక మ్యాజికల్ మూమెంట్. ఏమీ లేదు అనే ఒక ఆలోచనకు ఒక గుర్తును, ఒక చిహ్నాన్ని ఇవ్వడం. ఈ చిన్న చుక్క అదే సున్నాకు మొట్టమొదటి లిఖిత రూపం. సున్నా లేకపోతే 20కి 20 వందలకు తేడా ఎలా చెప్పగలం? ఈ ఆవిష్కరణతోనే స్థాన విలువ వ్యవస్థ పరిపూర్ణమైంది.
సరే, ఇప్పుడు ఈ విప్లవాత్మక వ్యవస్థ భారతదేశం నుంచి బయల్దేరి ప్రపంచమంతా ఎలా పాకిందో చూద్దాం.
మన అంకెల ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాతన బ్రాహ్మీలిపి నుంచి మనం ఈరోజు వాడుతున్న నంబర్స్ వరకు వాటి రూపం ఎలా మారిందో చూడండి. అచ్చం ఒక భాష పరిణామం చెందినట్లే ఉంది కదా.
ఈ వ్యవస్థ ప్రపంచాన్ని జయించడానికి చాలా సమయం పట్టింది. ఇది ఇండియాలో మొదలై పర్షియన్ మేధావి అల్ ఖ్వారిజ్మీ ద్వారా అరబ్ ప్రపంచానికి వెళ్ళింది. అక్కడ్నించి ఫిబోనాకీ లాంటి వాళ్ల ద్వారా యూరప్కు చేరింది. కాని అప్పటికే రోమన్ అంకెలకు అలవాటుపడిన యూరప్ ఈ కొత్త పద్ధతిని పూర్తిగా స్వీకరించడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది.
మనం వాడే అంకెల్ని చాలామంది అరబిక్ న్యూమరల్స్ అంటారు. కాని అదొక చిన్న చారిత్రక పొరపాటు. యూరోపియన్లు వాటిని అరబ్బుల నుంచి నేర్చుకున్నారు, నిజమే. కాని అరబ్బులే వాటిని హిందూ అంకెలు అని పిలిచేవారు. ఎందుకంటే అవి భారతదేశం నుంచి వచ్చాయని వాళ్లకు తెలుసు. అందుకే హిందూ అరబిక్ అంకెలు అనడం ఇంకా కరెక్ట్.
మరి చివరిగా మిగతా అన్ని సిస్టమ్స్ని పక్కకు నెట్టి ఈ వ్యవస్థ ఎందుకు నిలిచింది? దీని వెనక ఉన్న అసలైన మేధస్సు ఏంటి? ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త పియరీ సైమన్ లాప్లాస్ అన్నట్టు ఈ సిస్టమ్ యొక్క గొప్పతనం దాని సరళతలోనే ఉంది. చూట్టానికి చాలా సింపుల్గా ఉంటుంది, కాని దాని ప్రభావం చాలా లోతైనది. ఇది లెక్కలను ఎంతో సులభతరం చేసింది.
మనం రోజు వాడే ఈ సింపుల్ నంబర్స్ వెనుకున్న ఈ అద్భుతమైన కథను తెలుసుకున్నాక ఒక ప్రశ్న తలెత్తుతుంది. భవిష్యత్లో ఇంతకంటే మెరుగైన సంఖ్యా వ్యవస్థను మానవజాతి కనుగొనగలదా? ఏమో, కాలమే చెప్పాలి. దీని గురించి ఆలోచించండి.